హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీనివాసులు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
nellore రూరల్ పదిహేడవ డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
సుపరిపాలన తొలి అడుగు రాష్ట్రంలోనే అందరికంటే ముందు పన్నెండో తారీఖుకి పూర్తి చేసి రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంలో nellore రూరల్ నియోజకవర్గం నిలిచిందంటే దీనికి కారణం మీ అందరి కృషి, పట్టుదల. ఈ యొక్క సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి nellore రూరల్ నియోజకవర్గానికి, ఉదయగిరికి, కందుకూరికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రతినిధిగా పార్థసారథి గారు చూస్తూ ఉన్నారు. వారు కూడా తరచుగా అటు నాకు కానీ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అనేక సూచనలు చేశారు. వారందరి సూచనలతో ఈ కార్యక్రమం విజయవంతమైంది. పనిచేసిన ప్రతి నాయకుడు, కార్యకర్తకి శుభాకాంక్షలు తెలియజేసి అభినందించేదానికి పార్థసారథి గారు ఈరోజు ఇచ్చేశారు. అందుకే వారి రాక సందర్భంగా మనందరం కలిసి ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయించుకున్నాం. ఈ ఎనభై ఐదు లక్షలు కలిపితే ఈ సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం రోజుల్లో ఈ ఎనభై ఐదు లక్షలు కలిపితే ఈ యొక్క డివిజన్లో అక్షరాల మూడు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు మనం చేపట్టాం. ఈ ఎనభై ఐదు లక్షల పనులు కాకుండా మిగతా పనులన్నీ కూడా ఇప్పటికే పూర్తయిని ప్రారంభోత్సవాలు కూడా చేసి ప్రజలకు అందించాం. ఈ ఎనభై ఐదు లక్షల రూపాయలు చేపట్టే పనులు కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి అందిస్తానని మాటిస్తూ.
వస్తుంటే మా పిఏ ఈ నియోజకవర్గంలో ఈ సంవత్సరంలో ఏమి జరిగినాయి అని చెప్పేసి ఒక లిస్టు ఇవ్వటం జరిగింది. చూడంగానే ఆశ్చర్యమే కాకుండా ఒకంత మీ ఎమ్మెల్యే గారి మీద కొంచెం కుళ్ళు కూడా నాకు మనసులో వచ్చిందని చెప్పేసి మీకు మనవి చేస్తాను. దాదాపు ఈ రాష్ట్రంలో ఒకే నియోజకవర్గంలో రెండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేసిన శాసనసభ్యులు ఎవరు ఉన్నారంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పేసి నేను నమ్ముతున్నా అని చెప్పేసి మీకు మనవి చేస్తాను. అంటే ఆయనలో ఉన్న పట్టుదల కానివ్వండి, ఆయనలో నియోజకవర్గం పట్ల ఉన్న కమిట్మెంట్ కానివ్వండి, ప్రజలకి సేవ చేయాలి అనే తాపత్రయం ఏదైతే ఉంటుందో ఆ తాపత్రయం నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తానికి కానివ్వండి, నియోజకవర్గంలో ఏదైనా సమస్యలుంటే ప్రభుత్వానికి వ్యతిరేకమైనా సరే, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రజలు పడుతున్న ఇబ్బందులే ప్రాముఖ్యం అన్నిటికంటే కూడా అనే భావనతో పనిచేసే వ్యక్తిత్వం ఉన్న శ్రీధర్ రెడ్డి గారిని నేను నిజంగా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పేసి మీకు మనవి చేస్తానని. మన శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చాలా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, తప్పు ఉంటే భయపడే వ్యక్తి కాదు. ఆఖరికి నిండు సభలో మొత్తం నూట యాభై మంది, నూట యాభై రెండు మంది ఆయనకి వ్యతిరేకంగా ఉన్న శాసనసభలో ఆయన నిలబడి నా రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ డ్రైన్కు సంబంధించిందో ఏదో నీటికి సంబంధించిన సమస్యని ఎత్తితే నూట యాభై మంది కూడా ఆయన మీద దాడి చేయటానికి, అంటే కొడతానికని కాదు, వాదనకి అరుస్తాం చేసినా కూడా ఎక్కడ కూడా మళ్ళీ తగ్గాలి, కూర్చుందామనే భావన లేకుండా ఆయన చెప్పాల్సిన విషయాన్ని మరి స్పీకర్ ద్వారా ప్రభుత్వానికి, మరి టీవీల ద్వారా ప్రజలకి చెప్పిన మంచి యోధుడు మీ ప్రీతమ శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పేసి మీకు మనవి చేస్తాను. అంతేకాకుండా ఆయన ఎప్పుడు కూడా పదవుల కోసం నాకు మంత్రి పదవి వస్తుందా లేదా, నాకు ఇస్తారా, ఏమైనా చైర్మన్ ఇస్తారా, వాటి కోసం కాకుండా ప్రతి మంత్రి దగ్గరికి వెళ్ళినా కూడా నాకేంటి, ఒకవేళ నా దగ్గరికి వస్తే అన్నా మాకేంటి హౌసింగ్ ఏంటి, టిడ్కో ఇల్లు ఏంటి అని అంటాం. లేదు ఒక ఆర్అండ్బి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే అన్నా మా దగ్గర రోడ్లు చాలా ఘోరంగా ఉన్నాయి, మరి ఏదైనా నిధులు ఇవ్వండి అని చెప్పేసి ప్రతి నిమిషం కూడా మరి ఆయనకి ఉన్న ప్రతి నిమిషాన్ని ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి పాటుపడుతున్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తానని మీకు తెలిసిందే. కానీ మరి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా శ్రీధర్ రెడ్డి గారు అంటే చాలా గౌరవం అని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తాను. ఆయన ఏ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా సాధ్యమైనంత వరకు దాన్ని పరిష్కరించడానికి ఆలోచన చేస్తారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అని చెప్పేసి కూడా మీ అందరికీ శ్రవణిగా మనవి చేస్తాను.
మీ ద్వారా ప్రభుత్వానికి ఒక చిన్న రిక్వెస్ట్, nellore రూరల్ నియోజకవర్గంలో వీలైనంత మేర అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆశీస్సుతో చేయగలుగుతున్నాం. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని అభివృద్ధి పరంగా అన్నీ కూడా పూర్తి చేశాం. కానీ ఒక్కటి మిగిలిందన్న, పొట్టేపాళెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జీలు ఆరు కోట్ల రూపాయల నిధులు అవసరమన్నా. సుపరిపాలన తొలిడుగులో రాష్ట్రంలో nellore రూరల్ నెంబర్ వన్గా వచ్చింది కాబట్టి మా యొక్క ఇన్ఛార్జిగా, మా యొక్క మంత్రివర్యులుగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, మీ లెటర్ ప్యాడ్ మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, ములుముడి కలుజు మీద బ్రిడ్జి ఆరు కోట్ల రూపాయల నిధులు వెంటనే శాంక్షన్ చేయించి పనులు స్టార్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.